యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామములో వీక్షకులందరికీ శుభములు. అందరూ సంతోషంగా ఉన్నారా? ఈ 40 దినాల ఉపవాస దిన ధ్యానాలలో ఈ రోజున 36వ దినానికి చేరుకున్నాం. ఈ 36వ దిన ధ్యానాంశము దురాశ. చాలామంది జీవితాలలో ఈ దురాశ అది చాలా చేటును చేస్తుంది ఆత్మీయ జీవితాలలో. bible గ్రంథంలో మనము చూసినట్లయితే చూడండి, bible గ్రంథంలో చూస్తే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 15వ వచనంలో ఒక మాట రాయబడతా ఉంది. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని రాయబడతా ఉంది. దురాశ గర్భం ధరిస్తే పాపం కంటుంది. కాబట్టి ఈ రోజున దురాశ కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే ప్రయత్నం చేసినట్లయితే ఆ ఆత్మీయ జీవితము మరణానికి దారితీస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆత్మీయ మరణం పొందుకోవాల్సి ఉంటుంది. bible గ్రంథంలో అనేక రకాలైనటువంటి దురాశలు వారి జీవితాలను కోల్పోయినటువంటి వైనాన్ని తెలియజేస్తూ ఉంది. మొదటి రాజుల గ్రంథంలో చూస్తే రాజైన ఆహాబు భార్య యెజెబెలు నాబోతు యొక్క ద్రాక్ష తోట మీద కన్నువేసి ఆ నాబోతును చంపించేదాకా వెళ్ళిన దురాశ. రాజుగారు ఆయనకు తక్కువేం లేదు, కానీ ఆ యెజెబెలు రాణి దుష్టురాలు, ఆమెకు ఆ ద్రాక్ష తోట మీద కన్నుపడింది. రాజుగారికి నచ్చింది ద్రాక్ష తోట. ఆ ద్రాక్ష తోట పొందుకోవటానికి రాజును ప్రేరేపించింది, నాబోతును చంపేపించింది. చివరికి వారు చనిపోయినప్పుడు కుక్కలు నాకాయి, వారి అవయవాలను కుక్కలు నాకినట్లు మనం చూస్తూ ఉన్నాం bible గ్రంథంలో. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, దురాశ కలిగి నీవు ఉన్నట్లయితే ఆత్మీయ జీవితంలో ముందుకు సాగలేవు, పరలోక రాజ్యానికి చేరుకోలేవనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. bible గ్రంథంలో చూసినట్లయితే 2వ రాజుల గ్రంథము 17వ అధ్యాయంలో ఆహాజు అని మరి రాజుగారు భయంకరుడుగా ఉన్నాడు. దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు చేసినప్పుడు కాన్సిక్వెన్సెస్ మరి ఆ పర్యవసానాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దుర్మరణం పాలవుతాం. మన జీవితాల్లో దురాశ దుఃఖాన్ని తీసుకొస్తుంది. teluguలో కూడా ఒక సేయింగ్ ఉంది, సామెత ఉంది, దురాశ దుఃఖమునకు చేటు అని రాయబడతా ఉంది. bible గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన ఉపమానాలు చెప్తూ ఆ చెప్పినటువంటి ఉపమానాల్లో ఒక ఉపమానము లూకా సువార్త 20వ అధ్యాయం 9 నుంచి 19 వచనాలు చూసినట్లయితే, ఒక వ్యక్తికి ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోట గుత్తెదారులకు ఇచ్చిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఆ డబ్బు తీసుకుని రమ్మని, ఆదాయాన్ని తీసుకుని రమ్మని ఆ 10 దాసుల్ని పంపించారు. పంపించినప్పుడు మొదటి దాసుని పంపిస్తే వారు కొట్టి పంపించేశారు. కౌలుకు తీసుకున్న వారు బాగా కొట్టి డబ్బులు ఇవ్వకుండా పంపించేశారు. రెండో వాడిని పంపించారు, రెండో వాడిని కూడా కొట్టి పంపించేశారు. మూడో వాడిని పంపించారు, మూడో వాడిని కూడా కొట్టి పంపించారు. లాభం లేదు, ఈసారి నా కుమారుణ్ణి నేను పంపిస్తానని కుమారుణ్ణి పంపించాడు. ఎందుకంటే నా కుమారుడైతే వారు ఖచ్చితంగా సన్మానం చేస్తారు, నాకు రావాల్సినటువంటి డబ్బు కూడా ఇస్తారని చెప్పి ఒక సదుద్దేశంతో కుమారుని పంపించాడు. 3 సార్లు ముగ్గురు దాసులు కొట్టి పంపించిన తర్వాత నాలుగవసారి కుమారుని పంపించినప్పుడు వారు దురాశ కలిగింది వారికి. ఆ కౌలుకు తీసుకున్న వారు దురాశ కలిగింది. అరే, ఈ వారసుడు వస్తున్నాడు, ఈ తోటకు వారసుడు ఇతనే కదా, ఆ యజమాని కుమారుడు కదా, వీడిని చంపితే ఈ స్వాస్థ్యము మనదవుతుంది, వీడిని చంపితే ఈ ఆస్తి అంతా మనదవుతుంది కదా, పదండి వీడిని చంపేద్దామని చంపి బయట పారవేసినట్లు అక్కడ రాయబడతా ఉంది bible గ్రంథంలో. అయితే చంపిన తర్వాత స్వాస్థ్యం వారిది ఎట్లా అవుతుంది? తండ్రిది వారికి రాదు కదా చంపితే. దురాశ వలన వారు వారి జీవితాలను కోల్పోవాల్సి ఉంటుంది. ఈ రోజున bible గ్రంథంలో కూడా రాయబడతా ఉంది, కలిమి పొందుకోవాలి, డబ్బు పొందుకోవాలి, ఏదైనా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా ఇంకా దోచుకోవాలనే ఆశ, దురాశ కలిగి ఉన్నాడు మానవుడు. అనేక మంది, అందరూ నేను అన్న కానీ అనేక మంది. లూకా సువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట చూసినట్లయితే, ఒకని కలిమి విస్తరించుట చేత వాని జీవమునకు మూలము కానే కాదు. కలిమి వాని జీవమునకు మూలము కాదంటాడు. డబ్బు మన జీవానికి మూలము కాదు, యేసుక్రీస్తు ప్రభు మన జీవానికి మూలము. ఆయన అందలి విశ్వాసమే మనల్ని జీవింపచేస్తుంది ఆత్మీయ జీవితాలలో. అంత మాత్రమే కాదు, bible గ్రంథంలో మనం చూస్తే మహాజ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట రాస్తాడు, దురాశ కలిగిన వారు కీడు చేస్తారు తప్పకుండా. దురాశ కీడును చేయనిస్తుంది కానీ మేలు చేయనివ్వదు అంటాడు. అవును, దురాశ కలిగి మనము ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎక్కడ కూడా మేలు చేయలేము, దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చలేము. గుర్తుపెట్టుకోవాలి. మేలు చేయకపోగా కీడు చేస్తాం, దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు చేయవలసి ఉంటుంది. అందుకే దురాశ కలిగి మనము ముందుకు సాగినట్లయితే మన జీవితాలలో ఆత్మీయ మేలులు పొందుకోలేం. ఈ రోజున ఇంకా దురాశ కలిగి ఉన్నామేమో, ఈ లోకములో ఉన్నవన్నీ కూడా, ఇవన్నీ కూడా ఈ లోకంలోనే విడిచిపెట్టి వెళ్ళాల్సి ఉంది. దానికోసం మానవుడు ఆరాటపడుతున్నాడు, పోరాటం చేస్తూ ఉన్నాడు, చంపుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, ద్వేషించుకుంటున్నారు. అయితే ఏది కూడా పొందుకోలేని స్థితి. కారణం ఏంటంటే దురాశ మన జీవితాల్లో నెమ్మది ఇవ్వదు. యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్య నెరవేర్పు, మన జీవితాల్లో కలిగినట్లయితే ఖచ్చితంగా పరలోక రాజ్యానికి మనం చేరుకుంటాం, దేవుడిచ్చే బహుమానానికి వారసులు అవుతామనే విషయాన్ని గుర్తు, ప్రభు యొక్క వారసులుగా మనం మారతామనే సత్యాన్ని మనం గుర్తించి దురాశను విడిచి ప్రభు పట్ల ఆశని కలిగి ఆత్మీయ జీవితంలో ఎదగాలనే ఆశతో ప్రభు వైపు విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించి యేసు వైపు చూస్తూ మనము జయపదములోనికి ముందుకు సాగిపోతాం. అటువంటి కృపను యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.